ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు విజయదశమి అలాగే dasara పండుగ. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారి కటాక్షం అనేది అందరికీ కూడా మీ లైఫ్లో ఉన్న ఇప్పటి వరకు ఏవైతే ప్రాబ్లమ్స్ relationship పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఏవైతే ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ పోయి అమ్మవారి బ్లెస్సింగ్స్ అనేవి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో రీడింగ్లోకి వెళ్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీలో ఏమి నచ్చుతుంది, ఏమి నచ్చదు, అలాగే మీ పార్ట్నర్లో మీకు నచ్చేవి ఏంటి, మీకు నచ్చనివి ఏంటివి అనేవి రెండు డెక్స్లో మనము చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% కనెక్ట్ అయితే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి. చూద్దాము. ఈ డెక్ వచ్చేసి మీ పార్ట్నర్ మనసులో, మీ పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి నచ్చనివి అనమాట ఈ డెక్లో చూద్దాము. ఈ డెక్లో మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి నచ్చనివి చూద్దాం. సో చూద్దాము. ఫస్ట్ మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి తీద్దాము. ఫస్ట్ మీ పార్ట్నర్లో మీకు నచ్చేవి తీద్దాము. The Lovers, Ace of Pentacles, Two of Pentacles, Six of Wands, Wheel of Fortune. ఇవి మీ పార్ట్నర్లో మీకు నచ్చేవి. ఇప్పుడు మీలో నచ్చనివి తీద్దాము. మీ పార్ట్నర్కి మీలో నచ్చనివి.
the Magician, Ten of Cups, Knight of Cups, Two of Swords, the Moon. So first మీ పార్ట్నర్లో మీకు నచ్చేది ఏంటంటే, మీ పార్ట్నర్ 100% నమ్ముతున్నారు. మీ పార్ట్నరు మీరు 100% వాళ్ళ మీద ప్రేమ ఉంది, ప్రేమతోనే మీరు మీ లైఫ్లోకి వచ్చారు, మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారని అయితే 100% నమ్ముతున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ relationship కూడా ఉంది. సో ఫిజికల్ relationship కూడా మీ పార్ట్నర్లో ఫిజికల్ relationship లో ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో చాలా మంచిగా ఉంటారు అండ్ చాలా బాగా చూసుకుంటారన్న ఉద్దేశం అయితే ఉంది. మీకు వాళ్ళ మీద చాలా చాలా ప్రేమ ఉందని అయితే మీ పార్ట్నర్ 100% నమ్ముతున్నారు. సో అదైతే మీ పార్ట్నర్లో మీకు బాగా ఇష్టం. మీతో ఫిజికల్ relationship లో ఫిజికల్గా మూవ్ అవ్వడం కానివ్వండి, ఫిజికల్గా మాట్లాడడం కానివ్వండి, ఫిజికల్గా మీతో మూవ్ అవ్వడము, relationship లో ఉండడము, రొమాంటిక్ relationship కానివ్వండి, మీ పార్ట్నర్లో చాలా ఇష్టం. అండ్ మీ ప్రేమ కూడా మీ పార్ట్నర్కి చాలా చాలా ఇష్టం. మీరు మాట్లాడే మాటలు కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ పార్ట్నర్కి చాలా ఇష్టం. అలాగే మీరు ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో, కోపం కానీ, బాధ కానీ, భయం కానీ ఎక్కువగా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మీ పార్ట్నర్ మీద బాగా కోపం వచ్చేసింది, మేబీ మీ పార్ట్నర్ ఏదైనా సిచ్యువేషన్లో మిమ్మల్ని ఏదైనా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడినా, అది తొందరపడి క్విక్గా వాళ్ళని ఏదో ఒకటి అనేయడము, అది ఎక్స్ప్రెస్ చేసేరనమాట. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుని ఎంత కోపం ఉన్నా కూడా దాన్ని లిమిటెడ్గానే మీరు తన మీద ఎక్స్ప్రెస్ చేస్తారు తప్ప, ఏదో ఒకటి కోపం వచ్చేసింది కానీ ఏదో ఒకటి రాంగ్ వర్డ్స్ మాట్లాడేయడము, ఇచ్చేయడము అనేది చెయ్యరు. సో అదైతే మీకు పార్ట్నర్కి మీరు ఎమోషన్స్ని మీరు బ్యాలెన్సింగ్ చేసుకుంటారనేది మీలో చాలా ఇష్టం అనమాట. అలాగే మీరు ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ హెల్ప్ మీ పార్ట్నర్కి ఎప్పుడన్నా మనీ పరంగా ఏదైనా హెల్ప్ కావాలంటే మీ పార్ట్నర్ అడగకుండా కూడా మీరు హెల్ప్ చేశారు. సో అదైతే అంటే సమ్టైమ్స్ ఏదైనా మీ పార్ట్నర్కి ఏదైనా సిచ్యువేషన్ వచ్చి మీ పార్ట్నర్కి మేబీ మీ పార్ట్నరు అన్ఎంప్లాయ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే పాస్ట్లో మీ పార్ట్నర్కి మనీ పరంగా కొంచెం ఇబ్బందులు ఉండడం అనేది ఉండుండొచ్చు. మేబీ తన సిచ్యువేషన్ చెప్పుండొచ్చు మీకు, బట్ మిమ్మల్ని అడగకపోయి ఉండొచ్చు. సో ఆ టైంలో మీరు సరే మీరే ఉంచుకోమని, వాళ్ళ ఖర్చులకు ఉంచుకొని మనీ ఇవ్వడమో, లేకపోతే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి మనీ ఇవ్వడమో ఇలాంటివి చేసేయారనమాట. అది కూడా హెల్పింగ్ నేచరు, మీరు అడగకుండా చేసిన హెల్ప్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి మీరు అలా చేయడం అనేది వాళ్ళకి చాలా చాలా ఇష్టంగా ఉంది.
అండ్ మీరెప్పుడూ కూడా ఈ relationship లో నుండి బయటికి వెళ్ళాలి, వదిలించేసుకోవాలి, వదిలేసి వెళ్ళిపోవాలని ఎప్పుడూ మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి వర్డ్స్ కూడా మీ పార్ట్నర్కి దగ్గర మీరు ఎప్పుడు మాట్లాడింది కూడా లేదనమాట. ఎప్పుడు మీ relationship ని ముందుకు తీసుకెళ్ళడానికే మీరు మీ relationship ని ఎన్ని గొడవలు జరిగినా కూడా మళ్ళీ రీయూనియన్ అవ్వడానికో, బాండింగ్ డెవలప్ అవ్వడానికో మీరు మీ సైడ్ నుంచి 100% ట్రై చేశారు. అండ్ మీరేంటంటే మీకు ఏదైనా గోల్ ఉంటే కనుక అండ్ మీ పార్ట్నర్ విషయంలో ఏదైనా మీరు ప్రామిస్ చేసినా కూడా అది 100% ఫుల్ఫిల్ చేయడానికి మీ సైడ్ నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అది ఫుల్ఫిల్ చేస్తారు. అది ఎనీథింగ్ మీ పార్ట్నర్కి మీరు మీట్ అవ్వాలని అనుకోవడం కానివ్వండి, మీ పార్ట్నర్కి ఏదైనా హెల్ప్ చేస్తానని మాట ఇవ్వడం కానివ్వండి, ఏదైనా కూడా. సో దాని మీద డెడికేషన్తో ఉండి అది సాధించేదాకా మీరు దాని మీదే ఉంటారు. అంత కాన్ఫిడెన్స్తో మీరు ఆ పనిని పూర్తి చేస్తారన్న కాన్ఫిడెన్స్ అనేది మీ పార్ట్నర్కి ఏదైనా కూడా సక్సెస్ ఉంటుంది తప్ప మీ ఏదైనా మాట ఇస్తే కనుక అది మాట తప్పడం అనేది ఉండదు. అది సక్సెస్ అయ్యే వరకు కూడా దాని మీద స్టాండ్ తీసుకుంటారన్న నమ్మకం అనేది మీ పార్ట్నర్ ఉంది. అది కూడా మీ పార్ట్నర్లో మీకు నచ్చేది అనమాట, మీ పార్ట్నర్కి మీలో నచ్చేది. And wheel of fortune, me partner లైఫ్లో మీరు వచ్చాక తనకు లక్ అనేది కలిసి వచ్చింది. సో మీరు వస్తూనే తనకు ఒక లక్ తీసుకొచ్చారు, ఒక అదృష్టం అనేది తీసుకొచ్చారు అనేది కూడా మీలో. అంటే మీరు వచ్చినాక వాళ్ళ లైఫ్లో ముందు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా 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 గొడవలు జరగడము, చాలా చాలా వాళ్ళ ఫైనాన్షియల్గా స్ట్రక్ అయిపోవడము, ఇలాంటివన్నీ ఎన్నో ఎదురు దెబ్బలు అనేవి తినున్నారు మీ పార్ట్నర్. సో మీరు వచ్చినాక ఏంటంటే ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతూ ఉండడము, మీరు రాకముందు వాళ్ళ లైఫ్లో అన్ఎంప్లాయ్మెంట్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ లైఫ్లో ఏది వాళ్ళకంటూ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోవచ్చు. మీరు వచ్చినాక వాళ్ళ లైఫ్ అనేది కంప్లీట్గా అన్నిటి పరంగా మారింది. సో మీరు ఒక అదృష్టంగా వాళ్ళ లైఫ్ అనేది మార్చారు మీరు రావడం వల్ల అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇది కూడా వాళ్ళకి నచ్చింది అనమాట. సో మీలో నచ్చంది చూద్దాం ఇప్పుడు. నచ్చంది వచ్చేసి మీరు ఎప్పుడు కూడా వాళ్ళని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. అంటే మీ మాటలతో ఆ టైంలో డైరెక్ట్గా మాట్లాడినప్పుడు కానివ్వండి, వీడియో కాల్స్లో మాట్లాడినప్పుడు కానివ్వండి, మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు ఓకే అనేసేస్తారనమాట. అలా మీ మాటలు ఒక మ్యాజిక్ లాగా చేసేస్తారనమాట, మ్యానిపులేట్ చేసేస్తారు. సో తర్వాత వాళ్ళు రియలైజేషన్ అయినాక సో ఇలా చేయకూడదు కదా, సో నేను ఇలా అలా చేసేసాను అన్న ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. సో మీరు కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ప్రేమతోనే మ్యానిపులేట్ చేస్తారు, అది కొంచెం వాళ్ళకి. సో మీకు ఏదైనా అవసరమైతే మంచిగా లాలించి బుజ్జగించేసి మ్యానిపులేట్ చేస్తారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో మీ అవసరాలు తీర్చుకోవడానికి ఇలా చేయడం కరెక్ట్ కాదన్న ఫీలింగ్ అదొక నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే డామినేటింగ్గా కూడా చేస్తూ ఉంటారు. అంటే మీ పార్ట్నర్ కన్నా మీరే గొప్ప అన్న విధంగా డామినేటింగ్, కొంచెం ఆ ఫీలింగ్ అనేది తనని తక్కువ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది మీ పార్ట్నర్‌కి. సో, అదొక డిఫాల్ట్ అనమాట నచ్చనివి. అలాగే మీ పార్ట్నర్ కన్నా కూడా మీరు మీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏదైనా మీ ఫ్యామిలీ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే గనక మీ పిల్లలు, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ వీళ్ళకి ఎక్కువ ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకవేళ అన్‌మ్యారీడ్ పీపుల్ అయితే గనక మీ ఫాదర్, మదర్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు తనకన్నా కూడా అన్న ఫీలింగు. ఎక్కువ టైం నాతో స్పెండ్ చేయాలి, నాకు టైం ఇవ్వాలి, నాతో ప్రతిదీ షేర్ చేసుకోవాలన్న ఫీలింగ్ ఉంటదనమాట. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ పేరెంట్స్‌కి ఇచ్చేసి, తర్వాత ఫ్యామిలీకి ఇచ్చేసి, తర్వాత తనకిస్తారన్న ఫీలింగ్ అనేది తనకి నచ్చదు. అండ్ మీ పార్ట్నర్‌కి మీ విషయంలో ఇంకొక నచ్చని విషయం ఏందంటే, తనెప్పుడు కూడా మీతో ప్రేమ చూపించినా, మిమ్మల్ని కలవాలనుకున్న టైంలో కానివ్వండి, మీకేదైనా గిఫ్ట్ రూపంలో తెచ్చింది కానివ్వండి, అది మీరు వాల్యూ అనేది వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసినంత రియాక్షన్ అనేది మీ నుండి వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారనమాట. అంటే వాళ్ళు మేబీ ఈ గిఫ్ట్‌తో, ఈ నేను చెప్పిన మాటలతో మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళకి I love you అని చెప్పి చెప్పడము, వాళ్ళ మీ ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేయడము, ఇలా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీరు కానీ ఓకే thank you అని సింపుల్‌గా చెప్పేయడము, ఇలా థ్రిల్లింగ్‌గా వాళ్ళు యాంగ్జైటీగా ఫీల్ అయ్యేదాన్ని మీరు కొంచెం నీళ్లు చల్లుతున్నట్టుగా అట్లా అనిపిస్తా ఉందన్నమాట వాళ్ళకి. అది కూడా వాళ్ళకి నచ్చదు. కొంచెం వాళ్ళు చేసిన ఎఫర్ట్స్‌కి మీరు కొంచెం ఎంకరేజ్‌మెంట్‌గా వాళ్ళకి అప్రిషియేట్ చేస్తూ okay thank you, thank you, thank you so much, నువ్వు నాకు ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు కానీ, నువ్వు నా కోసం ఈ పని చేసినందుకు కానీ అని చెప్పి వాళ్ళ కోసం వాళ్ళు మీకోసం చేసిన దానికి అప్రిషియేషన్స్ అయితే వాళ్ళు మీ నుండి కోరుకుంటున్నారు. బట్ మీ సైడ్ నుంచి అంత అప్రిషియేషన్స్ కానీ ఏదో సింపుల్‌గా తీసేస్తారు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ కానివ్వండి, వాళ్ళు చేసిన పనులు కానీ అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉన్నది. ఒక నెగిటివ్ అనిపిస్తుంది వాళ్ళకి. టువర్డ్స్ వర్డ్స్. ఇంకొకటి ఏంటంటే మీకు ఎక్కువగా మూడ్ స్వింగ్స్ అవుతా ఉంటాయి. అంటే ఏంటంటే ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. ఒక్కోసారి చాలా ప్రేమగా ఉంటారు, ఒక్కోసారి అసలు మీకు వాళ్ళకి సంబంధం లేనట్టు గొడవ పడిపోతూ ఉంటారు, చిన్న చిన్న దానికి ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు. సో ఎందుకు ఇలా ఉంటున్నారో కూడా మీ పార్ట్నర్కి అర్థం కాదనమాట ఒక్కొక్కసారి. సో అదొకటి నచ్చదనమాట. మూడ్ స్వింగ్స్ వలన డ్యూయల్ మెంటాలిటీగా ఉంటుంది. ఒక్కోసారి అసలు ఇంత ప్రేమ అసలు ఎక్కడి నుంచి యూనివర్స్లో లేనంత ప్రేమ మీ పార్ట్నర్కి యూనివర్స్ అంత ప్రేమ చూపిస్తున్నారేమో అనిపిస్తుంది. ఒక్కోసారి అసలు వీళ్ళు అసలు స్ట్రేంజర్స్ లాగా నాకు తెలియని వాళ్ళ పరిచయం అయితే ఎలా అయితే మనకి ఇష్టం లేని శత్రువులు చూస్తే ఎలా బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో మీ మూడ్ స్వింగ్స్ అవ్వడం వల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటారు అనమాట. ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. అండ్ ఇంకొకటి అయితే థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది. మేబీ మీ పార్ట్నర్ మీకు మీ పార్ట్నర్కి మధ్యలో మీ సైడ్ నుంచి ఒక థర్డ్ పర్సన్ అనేది మీ పార్ట్నర్కి నచ్చని వాళ్ళు ఉన్నారు. సో అది కూడా మీ పార్ట్నర్కి నచ్చదు మీ విషయంలో. సో ఇదనమాట మీది మీ పార్ట్నర్కి మీ విషయంలో నచ్చేవి నచ్చనివి. సో ఇప్పుడు మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి నచ్చనివి చూద్దాం మనము.
ఫస్ట్ మీలో మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి చూద్దాం. మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి Queen of Wands, Knight of Pentacles, Empress, the Chariot, Chariot and Two of Pentacles. So మీ పార్ట్నర్లో నచ్చనివి చూద్దాం ఇప్పుడు. Ace of Pentacles, the Star, Temperance, the Sun, the World. చూద్దాం. సో మీకు మీ పార్ట్నర్లో నచ్చేది ఏంటంటే మీ partner good looking person and చాలా చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఇదర్ ఫిజికల్గా అందంగానూ ఉంటారు అండ్ మనసు కూడా చాలా మంచిది అనమాట. చాలా సాఫ్ట్ నేచర్, కైండ్నెస్ ఉంటుంది. అందరికీ కూడా హెల్ప్ చేయాలన్న మంచితనం అనేది మీకు ఉంటుంది. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారనమాట మీరు. సో ఇదైతే మీ పార్ట్నర్కి మీలో చాలా చాలా ఇష్టమైన క్వాలిటీ అనమాట. అండ్ మీ బ్యూటీ అంటే ఇష్టము, మీ హెల్పింగ్ నేచర్ ఇష్టము, మీ పార్ట్నర్ కన్నా కూడా మీరు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం అంటే మీకు మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్ కన్నా కూడా కొంచెం ఫైనాన్షియల్గా కూడా మీకన్నా కూడా మీ పార్ట్నర్ కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్డ్ ఇట్లా ఉందన్నమాట. సో అది మీకు ఇష్టము. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీకు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మీ పార్ట్నర్ చేసేసేవాళ్ళు అనమాట. మీరు నోరు తెరిచి అడగాలే కానీ అది మనీ పరంగా కానీ ఏదన్నా అడిగినా కూడా వెంటనే మీ డిజైర్ ఫుల్ఫిల్ చేసేసేవాళ్ళు. అది మీ పార్ట్నర్ విషయంలో మీకు ఎప్పుడన్నా మనీ పరంగా ఏ లోటు లేకుండా, ఎప్పుడన్నా ఏదన్నా ఓకే నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేనేం చేయాలన్న టెన్షన్ అనేది లేకుండా మీ పార్ట్నర్ని అడిగితే అన్నీ చేసేస్తారు. ఆ ప్రాబ్లం లేదన్న ఫీలింగ్ అయితే మీకు ఎప్పుడూ ఉందన్నమాట. సో దాని పరంగా. అండ్ మీ పార్ట్నర్ యొక్క కోపం కూడా మీకు చాలా ఇష్టం. ఎందుకంటే కోపంలో కూడా కొంచెం కొంతమంది ఏంటంటే బుంగమూతి పెట్టినప్పుడు కానీ కోపంలో కూడా ఏంటంటే కొంచెం ముద్దుగా ఉంటారనమాట. సో మీ పార్ట్నర్ కోపం ఉంది కాబట్టి అప్పుడప్పుడే వస్తుంది. అప్పుడప్పుడు వచ్చే కోపం కూడా మీకు ఇష్టం అనమాట. అప్పుడప్పుడు అందుకే ఏంటంటే మీ పార్ట్నర్ని మీరు బాగా ఉడికిస్తూ ఉంటారు. ఏదో ఒకటి వెటకారంగా అనడమో, ఎగతాళిగా ఏదో ఒకటి అనడమో, అలా కోపం తెప్పించాలని ట్రై చేస్తూ ఉంటారు. అలా వాళ్ళ ఫేస్ చూడడం కూడా మీకు చాలా ఇష్టం అనమాట. మీ పార్ట్నర్లో వచ్చే కోపం కూడా మీకు ఇష్టము.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నర్ విషయంలో కూడా మీ పార్ట్నర్ కూడా మీకులానే మీ పార్ట్నర్ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటారు. ఏది కూడా రాంగ్ వర్డ్స్ టక్కున అనేసేసి ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని అయితే అనుకోరు. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో తన ఎమోషన్స్ని కానివ్వండి, తన ఫీలింగ్స్ని కానివ్వండి, ఏదైనా ఒక స్టెప్ కోపం వచ్చినప్పుడు కానివ్వండి, ఏదైనా బాధ అనిపించినప్పుడు కానివ్వండి, వెంటనే రెస్పాండ్ అవ్వకుండా కొంచెం టైం తీసుకుని is it correct or not అని చెప్పి ఆలోచించుకుని తర్వాతే బ్యాలెన్సింగ్ చేసుకుని మాత్రమే తను ఎక్స్ప్రెస్ చేస్తారు తప్ప మీ పార్ట్నర్ కూడా వెంటనే ఏదో ఒకటి అనేసేసి ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చేసుకోవాలి అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అనుకోరు. సో అది కూడా మీ పార్ట్నర్ బాగా బ్యాలెన్సింగ్ చేసుకుంటారు, తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారన్న ఫీలింగ్ అయితే మీకు ఉంది. సో అది మీ పార్ట్నర్ విషయంలో మీకు నచ్చేది. ఇంకా ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నరు ఇటు మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇస్తారు, అటు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇటు మీకు టైం ఇస్తారు అండ్ తన వర్క్ కూడా టైం ఇస్తారు. అంటే రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకుంటారు. ఏదర్ మీకోసం అని చెప్పి ఫ్యామిలీని దూరం పెట్టారు అండ్ ఫ్యామిలీ కోసమని మిమ్మల్ని దూరం పెట్టారు. అలాగే మీకోసం అని చెప్పి వర్క్ చేయకుండా ఖాళీగా కూర్చుని సెలవులు పెట్టుకోవడము, వర్క్ చేసుకోకుండా, బిజినెస్ చూసుకోకుండా, తన పనులు చేసుకోకుండా మానేసుకుని మిమ్మల్ని చూసుకోరు. తను అవి చేసుకుంటూనే మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. రెండింటిని కూడా ఈక్వల్గా చూస్తారనమాట మీ పార్ట్నరు. సో అది కూడా మీ పార్ట్నర్ విషయంలో మీకు బాగా నచ్చేది. సో నెక్స్ట్ వచ్చేసి మీలో నచ్చనివి చూద్దాము. అంటే మీకు మీ పార్ట్నర్లో నచ్చనివి చూద్దాము. సో హెల్ప్ చేయాల్సిన దానికన్నా కూడా అందరినీ గుడ్డిగా నమ్మేసి హెల్ప్ చేసేస్తారు. ఎవరైనా హెల్ప్ అంటే మీ కైండ్నెస్ చూసి అందరూ ఏంటంటే ఏదైనా అవసరం అయితే అవసరం ఉన్నా లేకపోయినా వీళ్ళని ఎలాగోలా ట్రాప్ చేయాలని చెప్పి అందరినీ గుడ్డిగా నమ్మేసి మనీ పరంగా మోసపోతూ ఉంటారు. సో మనీ ఎవరికి నీడో వాళ్ళకి ఇవ్వాలి, అంటే ఎవరు అడుగుతారో అవసరమో వాళ్ళకి ఇవ్వాలి తప్ప మీ అంతటా మీరే వాళ్ళకి హెల్ప్ చేయడము, వాళ్ళ ఎవరన్నా అవసరం ఉంటుందేమో చేయడము ఇది కరెక్ట్ కాదన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. మీ విషయంలో కాదు, అదర్స్ అందరికీ కూడా అలా హెల్ప్ చేయడము, గుడ్డిగా నమ్మడం అనేది కరెక్ట్ కాదని అయితే అనుకుంటారు. అండ్ మీ పార్ట్నరు చాలా కోరికలు, అంటే మీకు మీ పార్ట్నర్ విషయంలో ఏంటంటే తనకి ఏదైనా కావాలి అని అనిపిస్తే అది అయ్యేదాకా నిద్ర పట్టదనమాట. అది మీ విషయంలో డెఫినెట్గా ఇప్పుడు సపోజ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని కలవాలని అనుకున్నారనుకోండి, అది జరిగేదాకా మిమ్మల్ని ఫోర్స్ చేస్తూనే ఉంటారు. ఒకవేళ అది కుదురుతుందా కుదరదా అనేది కాకుండా కలవాలన్న కోరిక తనకు వచ్చినప్పుడు ఎట్లయినా కలవాలి, కలుద్దాం అని చెప్పి మిమ్మల్ని కూడా చేంజ్ చేసేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఏవైతే కోరికలు ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి సో, అవి ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు 100% ట్రై చేస్తూనే ఉంటారు. అదొకటి కొన్ని కొన్ని సార్లు అర్థం చేసుకోవాలి. ఓకే. కొన్ని కోరికలొస్తాయి. బట్ ఏంటంటే సిట్యుయేషన్ తగ్గట్టుగా మనం చేంజ్ అవుతూ ఉండాలి. కొన్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. బట్ ఏందంటే ఏదైనా మొండిగా చేస్తారు అన్న ఫీలింగ్ అయితే ఉందనమాట. అది మీకు నచ్చదు. అలాగే ఏంటంటే ప్రేమ అనేది, మీరు చూపించిన ప్రేమ అనేది ఎప్పుడు అంటే మీరు I love you చెప్తేనే మీ పార్ట్నర్ I love you చెప్తారు. లేకుంటే అంత ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. తన సైడ్ నుంచి కూడా మీరు కోరుకుంటున్నారనమాట. అంటే ముందే తను నాకు విష్ చేయాలి, ముందే నాకు మెసేజ్ చేయాలి, నేను ఎక్కడికైనా వెళ్తుంటే ఎలా ఉన్నావు అని కనుక్కోవాలి అన్న ఫీలింగ్ అనేది మీకుందనమాట. బట్ మీ పార్ట్నర్ ఏందంటే అంత ఓవర్‌గా అయితే రియాక్ట్ అవ్వరనమాట. ఏంటంటే మీరు మెసేజ్ చేస్తే I love you అంటే I too love you చెప్పడమో, లేకపోతే మీరు ఎక్కడికైనా వెళ్తున్నారంటే జస్ట్ జాగ్రత్తగా ఉండని చెప్పడమో జస్ట్, అంతేకాని మీరెక్కడున్నారు, ఏంటి అని పిన్ టు పిన్ కనుక్కొని జాగ్రత్తగా ఉన్నావా లేదా, తిన్నావా లేదా అని ప్రతిసారి అప్‌డేట్ చేస్తూ ఉండడము, అప్‌డేట్ చేయాలని అనుకోవడం, అలా మీ గురించి తెలుసుకోవాలి అని అనుకోరు. సో, అదొకటి మీకు నచ్చదనమాట. సో, అది కొంచెము కేరింగ్ అది ఎఫెక్షన్ అనేది ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు గానీ, ఏదైనా మీ సైడ్ నుంచి ఉన్నప్పుడు మీరు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎంత ఫాలో అప్ అవుతూ వాళ్ళు ఎలా ఉన్నారు, వచ్చేదాకా, ఇంటికొచ్చేదాకా ఎలా అడుగుతూ ఉంటారు. జాగ్రత్తగా స్లోగా రా, ఎక్కడికైనా బయటకి బైక్ మీద, స్కూటీ మీద అట్లా వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళు, స్లోగా వెళ్ళు, అండ్ జాగ్రత్తగా ఉండు, అందరితో అందరితో ఇలా మాట్లాడు అని ఎలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. వాటర్ తీసుకుంటా ఉండు, జాగ్రత్తగా ఫుడ్ తీసుకుంటా ఉండు, ఏమైనా ప్రాబ్లమ్ ఉందేమో చూసుకో, అది ఇదని ఎలా జాగ్రత్తలు చెప్తారో మీరు కూడా అలా చెప్పాలని అయితే మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఆ విషయంలో అయితే కొంచెం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట దాని గురించి. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా తనకి ఒక చిన్న పిల్లోడిలాగా బిహేవ్ చేస్తారు సమ్‌టైమ్స్. ఎలా అంటే మొండిగా చేసి ఏదైనా కావాలి అంటే వద్దనే కూడా వినకుండా చిన్నపిల్లలు చూడండి వాళ్ళకి నచ్చిందే చేయాలంటారు. అట్లనే మీ పార్ట్నర్ కూడా తను ఏదైనా వద్దంటే ఊరుకోరనమాట. అది కావాలని పట్టు. సో, మీ పార్ట్నర్ ఏందంటే మీ విషయంలో చాలా చిన్న పిల్లలుగా బిహేవ్ చేస్తా ఉంటారు. కొన్ని కొన్ని సార్లు ఏందంటే చెప్పిన మాట వినకపోవడము, అది తప్పు వద్దంటున్నా కూడా వద్దు మనకు ప్రాబ్లమ్ అవుతది ఏదైనా విషయంలో చాలా మారం చేసి చిన్నపిల్లలు ఎలా అయితే బిహేవ్ చేస్తారో వాళ్ళు మొండి పట్టు పట్టినట్టుగా ఎలా బిహేవ్ చేస్తారో సమ్‌టైమ్స్ అలా చేస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళలో మీకు నచ్చదనమాట. అండ్ ఇంకొకటేందంటే వాళ్ళకి నచ్చింది అండ్ వాళ్ళకి ఏదైనా డిజైర్ ఉంటే కనుక మీ పార్ట్నర్‌కి అది చేయడానికి ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా వాళ్ళకి అది ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ మీ పార్ట్నర్కి ఏదైనా గోల్ ఉందనుకోండి, అది డే అండ్ నైట్ నిద్రపోకుండా కూడా కష్టపడతారనమాట. అది కొంచెము మీకు బాధ అనిపిస్తూ ఉంటుంది, అది కూడా మీకు నచ్చదు. ఓకే చెయ్యాలి, కానీ మన ఆరోగ్యము పాడు చేసుకుని మరీ అన్న ప్రాబ్లమ్ ఫేస్ చేసి మరీ మనం చేయకూడదు అన్న ఫీలింగ్ మీద అనమాట. కొంచెం కేర్ అనేది తీసుకోవడం అనేది చాలా అవసరము. మీ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి, మీ గోల్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు మీ హెల్త్ని అండ్ మిమ్మల్ని కూడా మీరు పట్టించుకోరు అన్న ఫీలింగ్ అనమాట. అది కూడా నెగిటివ్గా తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇదనమాట మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి అండ్ మీలో నచ్చనివి, అండ్ మీ పార్ట్నర్కి కూడా మీకు నచ్చేవి మీకు నచ్చనివి. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. Thank you universe, thank you God, gratitude అనేది కానివ్వండి చెప్పండి. సో కామెంట్ రూపంలో. సో ఇది నా video. Thanks for watching my video.